చంద్రబాబు ప్రభుత్వంపై మాజీ మంత్రి పేర్ని నాని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కల్తీ నెయ్యిపై అధికార పార్టీది తప్పుడు ప్రచారమన్నారు పేర్ని. కూటమి పార్టీలాగా మేము అవాస్తవాలు చెప్పం, ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకు వివరిస్తామంటున్నారు పేర్ని. ఇక వైసీపీ కార్యకర్తల్ని కూటమి ఏమీ చేయలేదన్నారు. మహా అయితే కొన్ని రోజులు జైల్లో పెట్టగలరు అంటున్నారు పేర్ని. పార్టీకి వెన్నుపోటు పొడిచి కొందరు వెళ్లిపోయారు, అలాంటి వాళ్ళ గురించి బాధపడాల్సిన అవసరమే లేదన్నారు పేర్ని నాని. తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి కలిసిందంటూ కూటమి పార్టీలాగా తమకు తప్పుడు ప్రచారం చేయాల్సిన అవసరం లేదన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ప్రభుత్వ వైఫల్యాలపై ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు వివరిస్తామని స్పష్టం చేశారు.
తిరుపతి ప్రసాదంలో దొంగ నెయ్యి కలిసింది నాళ్ళలాగా తప్పుడు మాటలు మాట్లాడక్కర్లా. మనం నికార్సుగా నిజాయితీగా జగన్ చెప్తాడు కదా, అరే నా గురించి తెలవంది ఎవరికరా, నేను నాలుగు గోడల మధ్య దేవుణ్ణి ప్రభువుని ప్రార్థిస్తాను, బయటకు వస్తే వెంకటేశ్వర
గానుగ నూనె వ్యాపారం ద్వారా 12 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
స్వామిని కొలుస్తాను, అల్లాని కొలుస్తానని చెప్పి అట్టా నికార్సుగా నిక్కచ్చిగా కోసి కారం పెట్టినట్టే చెప్పండి, కోసి కారం పెట్టినట్టే చెప్పండి. ఎవరో ఈ ప్రభుత్వం ఏమేమి పాపాలు చేస్తుంది, ఏమేమి తప్పులు చేస్తుంది, ప్రతిదీ కూడా ప్రజలకి చెప్తూ జాగరూకతో చేస్తూ జగన్ కోసం మళ్ళీ 2029లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చేదాకా కూడా గట్టిగా మీరు
టీడీపీకి అధికారం శాశ్వతం కాదన్నారు పేర్ని నాని. 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 175 సీట్లతో కార్యకర్తలు అధికారంలోకి తీసుకొస్తారని స్పష్టం చేశారు పేర్ని.
2019లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లతో అధికారాన్ని తీసుకొచ్చింది మీరే. 2029లో కూడా 175 సీట్లతో అధికారాన్ని తీసుకొచ్చేది కూడా మీరే. కూటమి కార్యకర్తలందరికీ చెప్తున్నాం, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సాక్షిగా, అరే మీ చేతనైంది మా ఉంటే ఇంకో నెల 2 నెలలు చేసుకో, 6 నెలల తర్వాత 6 నెలల తర్వాత 6 నెలల తర్వాత ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు తిరగబడతాం మొదలు పెడితే చెట్టుకొకడు పుట్టుకొకడు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఏం చేయగలరు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడిని? ఏం చేయగలరా మీరందరూ? అయితే 4 తన్నులు తన్నగలరు, లేదా వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు జైల్లో వేయించగలరు నీ తప్పుడు కేసులు పెట్టి. అంతకు మించి ఎంట్రిగానే పేగలవా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు అని అడుగుతున్నా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్త వెంట్రుకన పేగలవా? మా అయితే నెల రోజులు జైలు వేయగలగలరు.